అందరికీ నమస్కారం. నిన్న కిరణ్ రాయల్ మాట్లాడుతూ సుగాలి ప్రీతి కేసు గురించి ఈరోజు కిరణ్ రాయల్ కనిపించిందా? కిరణ్ రాయల్ 2017లో సుగాలి ప్రీతి చనిపోయింది. 2017లో సిబిఐ కేసు వేయచ్చు కదా, ఎందుకు వేయలేకపోయినారు? అప్పుడు టీడీపీ ప్రభుత్వమే కదా ఉన్నింది. సుగాలి ప్రీతి కేసు వేయకుండా ఇప్పుడేదో మాట్లాడుతూ ఉండారే. వాళ్ళ తల్లి మొన్నటి దినమున సుగాలి ప్రీతి తల్లి పవన్ కళ్యాణ్ గారి దగ్గర అపాయింట్మెంట్ అడిగింది. అపాయింట్మెంట్ ఎందుకు ఇవ్వలేదు పవన్ కళ్యాణ్ గారు? సనాతన ధర్మం సనాతన ధర్మం అంటాడే పవన్ కళ్యాణ్ గారు, ఎందుకు ఇవ్వలేకపోయినారు? పవన్ కళ్యాణ్ గారు అప్పుడు తెగ ఊగిపోయినారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు 30,000 మంది కనిపించలేదు, ఆడవాళ్ళు 30,000 మంది కనిపించలేదన్నారు. ఆ 30,000 మంది ఎక్కడ ఇప్పుడు చెప్పండి? ఇప్పుడు ఉండేది మీ కూటమి ప్రభుత్వమే కదా. ఆ 30,000 ఎక్కడే ఉండారు? కిరణ్ రాయల్, నువ్వు మాట్లాడే స్థాయి నీది కాదు. నువ్వు సస్పెండ్ అయినావు, బ్రేక్ దర్శనాలు కొండపై నమ్ముకున్నావు. లక్ష్మి అనే అమ్మాయిని, ఇంకా మిగతా బెంగళూరు ఒక అమ్మాయిని, చాలామంది అమ్మాయిలను మోసం చేసి డబ్బులు దన్నుకున్న వ్యక్తివి నువ్వు. నువ్వా మాట్లాడేది ఈరోజు? నువ్వు బ్రేక్ దర్శనాలు అమ్ముకున్నావు, సినిమా థియేటర్ దగ్గర టికెట్లు అమ్ముకున్న వ్యక్తివి నువ్వా మాట్లాడేది? ఎందుకు బిఆర్ నాయుడు గారి దగ్గర మార్కులు కొట్టేసేదానిక? బిఆర్ నాయుడు గారి దగ్గర తట్ట అడగదామనుకున్నావా? లేకపోతే బ్రేక్ దర్శనాలు అమ్ముకోవడానికి ఇప్పుడు అడగడానికి వచ్చినావా? ఎందుకంటే ఇప్పుడు డబ్బులు ఉండదు. ఎందుకు ఏడాడవాళ్ళను మోసం చేసేదానికి నీ వీడియోలన్నీ పోయినాయి, రాష్ట్రం అంతా చూసినారు లక్ష్మీ వీడియోలన్నీ. అందుకు నీకెక్కడ డబ్బు సహాయం ఉండదు. ఇప్పుడు ఏదో బ్రేక్ దర్శనాలు అమ్ముకోవడము ఏదో చేయాలనుకుంటా ఉండావు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే స్థాయి నీది కాదు కిరణ్ రాయల్, గుర్తుపెట్టుకో. నువ్వు మాట్లాడే స్థాయి నీది కాదు, నువ్వు మాట్లాడే అర్హత కూడా నీకు లేదు. నువ్వు మాట్లాడేది మా జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు ఎంత బాగా చేసినారు, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా కావాలని అందరూ అనుకుంటా ఉండారు. నువ్వు మాట్లాడే ఇది అధికారం నీకు లేదు. చీపురు కట్టు తిరిగేసి కొడతారు తిరుపతి ప్రజలు నువ్వు ఇంకా ఎక్కువ మాట్లాడితే. ఏం మాట్లాడుతా ఉండవు? మా కరుణాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడతావు, నీ ఇష్టం వచ్చినట్లు అందరి గురించి మాట్లాడతావు. నువ్వు అధికారంలో ఉండావని మాట్లాడతావు, నువ్వు అధికారంలో లేవు, ఎందుకంటే సస్పెండ్ అయినావు నువ్వు, అది గుర్తు పెట్టుకో. నిన్ను పార్టీకి దూరంగా ఉండమని చెప్పినారు, నీ పార్టీ కార్యక్రమాలకు నువ్వు రాకూడదు, నువ్వు అది గుర్తు పెట్టుకో. ఈసారి కరుణాకర్ రెడ్డి గారి గురించి కానీ, అభినయ్ రెడ్డి గారి గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ మాట్లాడితే నోరు ఆ వెంకటేశ్వర స్వామి పడగొడతారు నీకు నోరు, అది గుర్తుపెట్టుకో. నీ స్థాయి ఏదనేది గుర్తుపెట్టుకో, నీ స్థాయి ఎక్కడనేది గుర్తుపెట్టుకో, నీ స్థాయి గురించి చూసుకో ముందు. నువ్వు మాట్లాడే స్తోమత నీకు లేదు, అర్హత లేని మనిషివి, ఎంతమంది ఆడవాళ్ళని అన్యాయం చేసిన వ్యక్తివి నీవు. చీపురు తిరిగేసి కొడతారు కిరణ్ రాయల్, గుర్తుపెట్టుకో. తస్మాత్ జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకో. నువ్వు సుగాలి ప్రీతి కేసు గురించి నువ్వు మాట్లాడే స్థాయి కాదు. మా జగన్మోహన్ రెడ్డి గారు 5 ఎకరాలు స్థలం ఇచ్చినారు, 5 సెంట్లు స్థలం ఇచ్చినారు. వాళ్ళ సుగాలి ప్రీతి తండ్రికి ఉద్యోగం ఇచ్చిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. That is Jaganmohan Reddy గారు, that is Karunakar Reddy గారు. మీరు మాట్లాడితే ఈసారి ఊరుకునేదే లేదు. నువ్వు సస్పెండ్ అయినా అది గుర్తు పెట్టుకొని మాట్లాడు కిరణ్ రాయల్. నీ పేరే దొండకాయ కిరణ్ అన్నారు. ఈసారి చీపురు కట్ట తిరిగేసి కొట్టే కిరణ్ రాయల్ అని నిన్ను అంటారు, గుర్తుపెట్టుకో కిరణ్ రాయల్.